హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరూ లంచ్ చేశారా అండి? లంచ్ టైం అయింది కదా. నేను ఇవాళ ఏం లంచ్ చేశానో చూపిస్తాను రండి. ఇవాళ సింపుల్గా చేశానండి. పప్పుచారు వేసాను, చింతపండు వేసి, అలాగే వేసుకున్నా నేను అరటికాయ బజ్జీ వేసాను. చూసారా, పప్పుచారులోకి కాంబినేషన్ అరటికాయ బజ్జీ. అలాగే రెండు మిరపకాయలు కూడా ఫ్రై చేశాను మిలిగిన పిండిలో. అలాగే ఒక నాలుగు పాపడాలు వేపాను. ఇంకా అన్నం కూడా వండేసాను. లంచ్ టైం అయింది కానీ నేను అన్నం తింటున్నా, పళ్ళెంలో వేసే చూపిస్తా. ఇవాళ మా లంచ్ ఇదేనండి. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇలా పప్పుచారు చాలా బాగుందండి, మంచిగా వచ్చింది. పప్పుచారు వేసుకుంటున్నా. అలాగే ఒక మిరపకాయ బజ్జీ, ఒకటేమో అరటికాయ బజ్జీ, ఏమో పాపడా. నేను లంచ్ చేస్తున్నా. పప్పుచారులో చాలా బాగుందండి అరటికాయ బజ్జీ, ఇంకా మిరపకాయ మంచిగా చాలా బాగుంది. ఇవాళ నా లంచ్ నాకు బాగా నచ్చింది, నాకు ఇష్టమైంది. బాయ్ అండి, ఉంటా.